గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిద్దాం ఐకమత్యంతో ముందుకు వెళ్దాం పండుగకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహకారం ఉంటుంది శాంతి కమిటీ సమావేశంలో ప్రభుత్వ ప్రభుత్వవీప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరైన కలెక్టర్ సందీప్ హా ఎస్పీ అఖిల్ మహాజన్ గణేశ్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిద్దామని ప్రభుత్వవీప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై చర్చించేందుకు వినాయక విగ్రహాల మండపాల బాధ్యులు ఆయా శాఖల అధికారులు హిందూ ఉత్సవ సమితి సభ్యులు ముస్లిం క్రైస్తవ ప్రతినిధులతో జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో మంగళవారం శాంతి కమిటీ సమావేశాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కలెక్టర్ సందీప్ కుమార్ హా ఎస్పీ అఖిల్ మహాజన్ సిరిసిల్లా వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్లు జిందంకళ రామతీర్థం మాధవి హాజరయ్యారు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడారు వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రజలంతా ఐక్యమత్యంతో చేసుకోవాలని కోరారు మన దేశ సంస్కృతి సంప్రదాయాలు ఇతర దేశాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాయని వివరించారు పండుగకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహకారం ఉంటుందని స్పష్టం చేశారు మండపాల నిర్వాహకులు యువత అధికారులు చెప్పే సలహాలు పాటించాలని సూచించారు ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో చేసుకోవాలని పిలుపునిచ్చారు పోలీస్ శాఖ నిబంధన మేరకు రెండు సౌండ్ బాక్సులు పెట్టుకోవాలని నిర్వాహకులు ఏ రోజున నిమజ్జనం చేస్తున్నారో పోలీస్ శాఖ వారికి తెలియజేయాలని సూచించారు హైదరాబాదులో ఇప్పటికే వినాయక నవరాత్రి ఉత్సవాలపై సీఎం సమావేశం నిర్వహించారని గుర్తు చేశారు ఏ ఇబ్బంది ఎదురైనా తాము అండగా ఉంటామని స్పష్టం చేశారు ఉత్సవాలు ప్రారంభం నుంచి నిమజ్జనం అయ్యేదాకా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు વિનેકા નોરોસ સંદર્ભમાં વિનાયક વિવર્ત સંદર્ભમાં 3 પોસ્ટેટુડી ચહેરા પર 3 પોસ્ટેટુડી કાર્યક્રમનો સંદર્ભમાં એવિન્દર જિલ્લાનું કાર્યક્રમમાં પો ચર્ચતો પાટ પો બી સ્કેપ્ટી સાથી સમાવૈશાનનો દરખોટ રમોલો ప్రతి ఏడా కూడా ఇలాంటి సమావేశాలు జరుపుకోవచ్చు హిందువుల పనులు జరిగినప్పుడు ముస్లిమ్స్ ఉన్నప్పుడు ముస్లింస్ హిందువులు దానికి ఏదైనా అయితే ఐక్యమంత్రంతో హిందువు సాగుతున్న అంశాన్ని ఒకసారి చెప్పుకునేటువంటి క్రమంలో ఈ సమావేశం జరిగినప్పుడు ఈ కార్యక్రమంలో వేరే సిరిసిల్ల ఆయన సిరిసిల్లా మున్సిపల్ చైర్మన్గా ఈ కార్యక్రమంలో ప్రారంభించినటువంటి జిల్లాకు సంబంధించినటువంటి వివిధ శాఖల అధికారులు గౌరవ కౌన్సిలర్లు సిరిసిల్లా వేయడం ప్రభుత్వ వివిధ ప్రాంతాలకు కాబట్టి ప్రముఖు ముస్లిం పాదలు అదేవిధంగా హిందూ సంస్థలకు సంబంధించి రెండవ సంస్థను కాపాడమందుకున్నటువంటి పెద్దలు యువకులు ఆయా ప్రాంతాల్లో వినాయక మండపాన్ని ఏర్పాటు చేసినటువంటి యువకులు పాత్రలు అందరూ కూడా కొంచోపంగా తెలియదు మన భారతదేశం మన దేశ సాంప్రదాయాలు మన దేశ సంస్కృతి ఇతర దేశాలకు ఆదర్శంగా మన భారతదేశ సాంప్రదాయము సంస్కృతిలో కొన్ని భాగాలు తీసుకొని ఇతర దేశాలు కూడా ముందుకు నడుస్తున్నటువంటి సందర్భాలలో ప్రతి పండుగ కూడా ఒక విశిష్టత ఉంది ప్రతి పండుగ నిర్మాణంలో భక్తి భావంతో భక్తి శక్తులతోటి ఆయా పండగలను నిర్మించుకోవడం వల్ల లోక కళ్యాణం జరుగుతుంది లోక శాంతి జరుగుతుంది ఐక్యమత్యం పెరుగుతుంది అనేటువంటి దానికి అనేక ప్రాంతాలు మనం మహాభారతంలో కానీ రామాయణం రామాయణంలో కూడా చూసినటువంటి కూడా గమనిస్తున్నాం మన దేశంలో ప్రతి పల్లె నుండి పట్టణము నగరం దేశ రాజధాని కూడా వినాయక నవరాత్రి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం మన తాత గుత్తాతలను కూడా చూస్తున్నాం వెనుకట దీన్ని చదవకుండా గ్రామం యావత్తు కూడా ఒక వినాయకుడిని పెట్టుకుని వచ్చిన సందర్భాల నుండి భక్తి భావం పెంపుంది భక్తి భావం పెరిగి ప్రతి గ్రామంలో కూడా పాట పాడిన కూడా వినాయక మండపాలు వేసి ఆయన తాతల సాధనం పెట్టి తొమ్మిది రోజులు గనంగా స్వామివారికి నివేదన సమర్పిస్తూ ప్రాపంచం చేత